Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. పదేండ్లు బీఆర్ఎస్ పార్టీకి ప్రజలు అధికారంలో ఇస్తే సకాలంలో పనులు పూర్తి చేయకుండా కాలయాపన చేసిన వారికి అభివృద్ధిపై మాట్లాడే అర్హత లేదని నర్సంపేట నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు తుమ్మలపెల్లి సందీప్ అన్నారు. నేడు స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు తుమ్మలపల్లి సందీప్ మాట్లాడుతూ, పదేండ్లు మీరు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి ఎందుకు సకాలంలో పనులు పూర్తి చేయలేకపోయారో ప్రజలకు సమాధానం చెప్పాలని అన్నారు. తీరా అధికారం కోల్పోయి రెండేళ్లు పూర్తయి మున్సిపల్ ఎన్నికలు రానున్న సందర్భంలో ప్రజలపై కపట ప్రేమను చూపించడం సరికాదని మీ తీరును ప్రజలే గమనిస్తున్నారని అన్నారు. 2019లో ఆడిటోరియంకు శంకుస్థాపనలు చేసి పనులు ప్రారంభించి 2023 వరకు ఐదేళ్లు ఎందుకు పూర్తి చేయలేకపోయారు అని అడుగుతున్నామని, అది మీ అసమర్థత కాదా? అదేవిధంగా అంగడిలో ఫిష్, చికెన్, మటన్, పండ్ల మార్కెట్ను ఒకే చోట నిర్మాణం చేపడతామని పునాదులు వేసి పిల్లలను పోసి నిర్మాణాలు చేపట్టకుండా గాలికి వదిలేసింది మీరు కాదని మేము అడుగుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో నర్సంపేట పట్టణ యూత్ అధ్యక్షులు ఎస్కే షఫీక్, పట్టణ యూత్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి మేడబోయిన కుమార్, పట్టణ యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు మహమ్మద్ సల్మా, నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ నాయకులు కొర్ర రాహుల్, పున్నం రాజు, బూకే గణేష్, దూసరి కరుణాకర్, దేవా, అరుణ్, సాయి, ప్రశాంత్, శివ తదితరులు పాల్గొన్నారు.
నిన్న బీఆర్ఎస్ పార్టీకి చెందిన నాయకులు నర్సంపేటలోని ఆడిటోరియం దగ్గరికి వెళ్ళి ఆడిటోరియాన్ని మేము నిర్మాణం చేపట్టినాం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దీన్ని ఉపయోగించడం లేదని చెప్పి చెప్తున్నారు. మీరు 10 ఏళ్ళు అధికారంలో ఉండి 5 సంవత్సరాలు మీ నాయకుడు ఎమ్మెల్యేగా ఉన్నారు కదా, మీరు అధికారంలో ఉన్నప్పుడు పనులు ఎందుకు తొందరగా పూర్తి చేయలేకపోయారు? ప్రజలకు ఆడిటోరియాన్ని ఎందుకు అందుబాటులోకి తీసుకురాకపోయారని మేము ఈ సందర్భంగా వారికి గుర్తు చేస్తున్నాం, వారిని అడుగుతున్నాం. అదేవిధంగా కుమ్మరికుంట పార్క్ దగ్గరికి, కుమ్మరికుంట పార్క్ గురించి వారు మాట్లాడడం జరిగింది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో 4 కోట్ల రూపాయలు కుమ్మరికుంట పార్కుకు మేము కేటాయించినాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దానిపై కేసులు వేసి మేము చేస్తున్న అభివృద్ధి పనులను ఆపిరని చెప్తున్నారు. కుమ్మరికుంట పార్కు పై కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు ఏ విధమైన కేసులు వేయలేదని ఈ సందర్భంగా నర్సంపేట ప్రజలకు గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీకి చెందిన నాయకులు ఎవరైతే అసత్య ప్రచారాలు చేస్తున్నారో వారికి ఈ సందర్భంగా గుర్తు చేస్తాము. అదేవిధంగా అంగడి సెంటర్లో, నర్సంపేట అంగడి సెంటర్లో 2 కోట్ల రూపాయలతోటి 2021లో వెజిటేబుల్ మార్కెట్ను పూర్తి చేసి అక్కడ ఎవరైతే వ్యాపారాలు చేసుకునే వ్యాపారస్తులు, కూరగాయలు అమ్ముకునే వ్యాపారస్తులకు దాన్ని ఎందుకు వాళ్ళకి కేటాయించలేకపోయారు?
ప్రారంభించింది మీరే, అభివృద్ధి చేశామని చెప్పుకునేది మీరే. కానీ అక్కడ ఉన్న చిరు వ్యాపారులకు ఆ బిల్డింగ్ను ఏదైతే మీరు నిర్మాణం చేపట్టారో ఆ బిల్డింగ్ను ఎందుకు వారికి అందించలేకపోయారు? దాదాపు 3-4 సంవత్సరాలు మీరు దాన్ని పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురాకపోగా అది మద్యం తాగే వ్యక్తులకు అడ్డాగా, గంజాయి తాగే వ్యక్తులకు అడ్డాగా మారితే మా నాయకుడు, ప్రజానాయకుడు, నర్సంపేట శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత అక్కడ ఉన్న చిరు వ్యాపారులతో మాట్లాడి వారికి ఏ విధంగానైతే అది అందుబాటులోకి తీసుకొస్తే వారికి ఉపయోగపడుతుందని తెలుసుకొని వారితో మాట్లాడి, సంబంధిత అధికారులతో మాట్లాడి దాన్ని చిరు వ్యాపారులకు అందించడం జరిగింది. నేడు మీరు వెళ్ళి చూసినా కూడా అక్కడ చిరు వ్యాపారులు వ్యాపారాలు చేసుకుంటున్నారు, కూరగాయలు అమ్మేవారు. మీరు అభివృద్ధుల పేర్లతో శంకుస్థాపనలు చేసి నిర్మాణ పనులు చేపట్టి సకాలంలో మీరు నిర్మాణాలు చేపట్టకపోగా శిథిల వ్యవస్థలకు వచ్చి ఉన్న బిల్డింగ్ల దగ్గరికి వెళ్ళి మీ చేతగానితనాన్ని మీరే మరోసారి నర్సంపేట ప్రజలకు గుర్తు చేస్తున్నారనే విషయాన్ని మీరు మర్చిపోద్దని ఈ సందర్భంగా వారికి గుర్తు చేస్తాను. ఆడిటోరియాన్ని నిర్మాణం చేపట్టిన అన్నారు. ఆడిటోరియం నిర్మాణం ఏ సంవత్సరం 19 నుంచి 23 వరకు గవర్నమెంట్లో ఉన్న మీరు నిర్మాణం ఎందుకు చేపట్టలేకపోయారు? నిధులు కేటాయించింది మీరే కదా, అధికారంలో ఉన్నది మీరే కదా. ఆడిటోరియాన్ని సకాలంలో ఎందుకు మీరు పూర్తి చేయలేకపోయారని ఈ సందర్భంగా వారికి గుర్తు చేస్తా ఉన్నాను. అంటే మీ అసమర్థత, మీ అసమర్థ పాలన, మీ గవర్నమెంట్ అసమర్థత ఉందనేది మీరు ఒప్పుకున్నట్టే కదా. అదేవిధంగా అంగడిలో సుమారు 4 కోట్ల రూపాయలతో non veg market and fruit market నిర్మాణం చేపట్టిన, అది శిథిల వ్యవస్థకు వస్తుంది, మీ కళ్ళకు కనిపిస్తలేదని అడుగుతున్న టీఆర్ఎస్ నాయకులకు నేను ఒకటి గుర్తు చేయదలుచుకున్నాను. 2021లో దాన్ని నిర్మాణ పనులు చేపట్టింది మీరే, దానికి నిధులు కేటాయించింది మీరు, మీ గవర్నమెంట్. దాన్ని ఎందుకు నిర్మాణం చేపట్టలేకపోయారు? నిర్మాణం చేపట్టి ఆ మార్కెట్ను నర్సంపేటలో వ్యాపారాలు చేసుకునే వారికి ఎందుకు అందించలేకపోయారు? అది శిథిల వ్యవస్థకు రావడానికి కారణం మీరే, దానిపై మాట్లాడేది మీరే. నర్సంపేట ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. ఏ టైంలో ఏ సమయంలో ఎవరికి ఎలా బుద్ధి చెప్పాలనేది నర్సంపేట ప్రజలకు తెలుసు. రానున్న రోజులలో మీకు మీ పార్టీకి నర్సంపేట ప్రజలు తగిన గుణపాఠం చెప్తారని గుర్తు చేస్తూ, ఏది పడితే అది, ఎక్కడ పడితే అక్కడ మాట్లాడద్దని, ఇంకోసారి మాట్లాడితే జరగబోయే పరిణామాలు వేరే విధంగా ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా వారికి గుర్తు చేస్తూ, నర్సంపేటలో అభివృద్ధి చేశానని చెప్తున్నారు. నర్సంపేటలో అభివృద్ధి చేసింది ఏ విధమైన అభివృద్ధి చేశారు, ఎవరికి లాభం చేకూర్చే విధంగా అభివృద్ధి చేశారని నర్సంపేట ప్రజలకు తెలుసు. మీరు తీసుకొచ్చిన నిధులు సరైన సమయంలో వినియోగించకపోతే అది ల్యాప్స్ అయిన వ్యవహారాలు కూడా కాంట్రాక్ట్ పనులు ఎవరైతే చేయించుకున్నారో, నర్సంపేటలో వర్కులు ఎందుకు చేయలేదో, అవి ఏ విధంగా ల్యాప్స్ అయినాయో అనేది కూడా నర్సంపేట ప్రజలందరికీ తెలుసు. నర్సంపేట ప్రజలు చైతన్యవంతులు అనే విషయాన్ని మీరు మర్చిపోయి ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఏది పడితే అది మాట్లాడితే తగదని ఈ సందర్భంగా వారికి గుర్తు చేస్తా ఉన్నాను.